Darsi Rotary Club ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు పానుగంటి వెంకట కోటేశ్వరరావు అధ్యక్షతన Darsi ప్రభుత్వోన్నత పాఠశాలలో జెండా వందనం చేశారు. అనంతరం 450 మంది పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం చేసేందుకు ప్లేట్లు పంపిణీ చేశారు. క్లబ్ కార్యదర్శి బోయళ్ల నాగేశ్వరరావు, కోశాధికారి అంబవరపు నారాయణ రెడ్డి, అలవల అంజిరెడ్డి, వెన్నపసుపేరెడ్డి, రెడ్డిమా శ్రీను, మారం శివకోటిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.